నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మావోయిస్ట్ రహిత ఏపీగా తీర్చిదిద్దేందుకు చర్యలు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం పర్యటనలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడి. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కన్నబాబు రైతులకు వెలగబెట్టిందేమీ లేదు. అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప. కార్తీక అమావాస్యను పురస్కరించుకుని కాకినాడ సాగర తీరంలో భారత యజ్ఞపీఠం ఆధ్వర్యంలో శ్రీ మంగళాంబిక సమేత ఆదికుంభేశ్వరుని ఆలయంలో వైభవంగా యాభైవ మహాకుంభాభిషేకం. కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు నిర్వహించిన మహాకుంభాభిషేకంలో పాల్గొన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఇంకా డీటెయిల్స్ చూస్తే, కార్తీక అమావాస్య మహాపర్వదినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ సాగర తీరంలో వేంచేసి ఉన్న శ్రీ మంగళాంబికా సమేత ఆది కుంభేశ్వరుని ఆలయంలో భారత యజ్ఞపీఠం ఆధ్వర్యంలో యాభైవ మహాకుంభాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త తోట పుండరీకాక్షుడు దంపతులు స్వామివారికి హోమాలు, అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వ్యాపారవేత్త తోట పుండరీకాక్షుడు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ గ్రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు, సలాది శ్రీనివాసరావులు మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే మహాకుంభాభిషేకం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. లోక కళ్యాణార్థం ప్రకృతి విపత్తుల నుండి దేశానికి ఉపశమనం కలిగించే శివకేశవుల మహాయజ్ఞమే మహాకుంభాభిషేకమని అన్నారు. కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు మహాకుంభాభిషేకం నిర్వహించి అభిషేకం చేశారు. శివభక్తుడు వీరభద్రస్వామి ఆదేశాల మేరకు కళాబంధు డాక్టర్ టి సుబ్బిరామిరెడ్డి నిర్మించిన ఆలయంలో ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య నాడు మహాకుంభాభిషేకం జరుగుతుందని తెలిపారు. ప్రజలంతా స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kakinada M P Tangella Uday Srinivas, Samarlakota municipal chairperson Gangireddy Aruna, B J P నాయకులు మాలకొండయ్య, భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు గంగపాత్రుని శ్రీనివాస్, బి తాతయ్య నాయుడు, చిట్నేడి శ్రీనివాస్, బొర్ల సత్యనారాయణమ్మ, నామన ప్రసన్న అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నీలగ్రీవ నమః కవర్ధన అవ్యక్త నమః సహస్రాక్ష శతధర్మనే నమో గృహాయ విష్ణు నమామి విష్ణుమాయ.
మేడం.
ఓకే, చాలు చాలు.
శాంతాదేవి నామధేవత్యాः కుమార్యాः సాత్వికా నామధేవత్యాः సంజన.
నమస్కారం. ఈరోజు బాబీ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి కుంభాభిషేకానికి రావడం జరిగింది. మొత్తం ప్రజలందరికీ కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్న మంచితో పాటు ఇంకా అభివృద్ధి సంక్షేమం అందిస్తూ రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని చెప్పి ఈ పూజలో పాల్గొనడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా, అంటే భక్తులందరికీ కూడా ఏ అసౌకర్యం కాకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఏ అసంతృప్తి లేకుండా, ఏ అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యంగా క్షేమంగా వచ్చి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్ళవలసిందే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభై మహాకుంభాభిషేకం ఈరోజు మనం అందరం జరుపుకుంటున్నాం. ఈ స్వామివారు ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి ఉపశమనం కలిగించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. శివభక్తుని వారు వీరభద్రుని కల్లోకి వచ్చి ఈ కార్యక్రమం జరిపించాలనేది ఒక కల్లో కనిపించిన తర్వాత కళాబంధు శ్రీ సుబ్బరామరెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది. రెండు వేల పది వరకు ఆయన చేశారు. రెండు వేల పదకొండు నుంచి సుమారు పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో నాకు రావడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ ఇదే విధంగా ఇక్కడ స్వామివారికి కోటి ఎనిమిది లక్షల లింగాలకి, ఆ రసలింగేశ్వరికి, ఆది కుంభేశ్వర స్వామికి అందరికీ కూడా అభిషేకాలు చేస్తారు. ఈ అభిషేకాల ద్రవ్యాలు అనంతరం నూట ఎనిమిది కన్యలతో ఈ సాగరంలో ఆ ఆ స్వామివారికి కలపడం జరగడం, ఆ తర్వాత ప్రకృతి నుంచి ఉపశమనం కలిగించేలాగా ఈ కార్యక్రమం జరిగే విధానం ఆ ఆ అభిషేకాలు లోపల కలిపిన తర్వాత సముద్రం శాంతించే విధంగా ఉంటదనేది ఈ భక్తుల నమ్మకం. అదే విధంగా అనేక గ్రామాల నుంచి ఈ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. మనం ఈ గుడి కొద్దిగా శిథిలావస్థలో ఉంది. మన కాకినాడ పట్టణ వాసులందరూ కూడా వచ్చి దీన్ని అందరూ కూడా ఆదరించి ఈ మనం కాపాడుకునే ఆ విధానం మన అందరి మీద బాధ్యత ఉంది. ఈ ఎంపీ గారు కూడా వచ్చారు, ఇప్పుడు దర్శనం చేసుకున్నారు. నానాజీ గారు కూడా వచ్చారు, తర్వాత బీజేపీ లీడర్ గారు కూడా వచ్చారు, అందరు కూడా వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. దీని ఈ గుడికి అందరూ వచ్చి సందర్శించి ఈ గుడికి ఎలా చేయాలి, అభివృద్ధి ఏం చేయాలి అనేది కూడా ఆలోచించి ఈ సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈరోజు కార్తీక మాసం గురువారం అమావాస్య. కాకినాడ నుంచి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామచంద్ర అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. మన గంగాపాత్రుని శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, కమిటీ ఆహ్వానం ఆహ్వానం మేరకు ఈ రోజు కాకినాడ వచ్చి ఈ మహాశివుని యొక్క యాభై ఒక్క మహాకుంభాభిషేకంలో పార్టిసిపేట్ చేయడం, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా వచ్చాను. హైందవ ధర్మం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి వారి ఆలయ కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడ మా బాజీ భాజపా పార్టీ పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ మా అగ్రనాయకులు, అలాగే సీనియర్ అయినటువంటి మాలకొండ గారిని కలవడం జరిగింది. మా జిల్లా కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు మిక్కిలి విశ్వేశ్వరరావు గారు కూడా వస్తారని తెలిసింది. లక్ష్మీ ప్రసన్న గారు జనరల్ సెక్రటరీ కూడా వచ్చినట్టుగా తెలిసింది మాకు అది. అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా ప్రముఖులందరూ వచ్చినట్టు తెలిసింది. వారిని కలవ కలవలేకపోయాను. ఏది ఏమైనా మొదటిసారి ఇంత వైభవాన్ని చూడడం నాకు చాలా సంతోషం అవడమే కాకుండా ఈ మహాకుంభాభిషేక కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాళం ప్రకటించి ఆల్రెడీ యాభై వేలు పంపించాను, ఇంకో యాభై వేలు ఇస్తున్నాను. మన శ్రీనివాస్ గారు ఈ ఏర్పాట్లో ఇంకా లోటుపాట్లు ఏమైనా ఉన్నట్టయితే ఆ లోటుపాట్లకు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టయితే తిరిగి ఏమన్నా వాళ్ళకి ఇంకా సహకారం చేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా ఈ ఎదర ఈ ఎదర సముద్రం పక్కన ఏదో స్థలం ఉంది, ఆ స్థలానికి అభిషేకం చేసుకోవడానికి మాకు అవకాశం కలగడానికి ఏదో ఆ నిర్మాణ కార్యక్రమం చేపడతానంటున్నారు. దానికి కోటి రూపాయల పైన ఖర్చు అవుతుందని చెప్పానంటున్నారు. నేను దఫదఫాలుగా వారికి నా సహాయ సహకారం అందజేస్తూ ఇంత మొత్తం అని చెప్పను, కానీ నేను భారీ విరాళం అయితేనే ఇస్తాను. నేను కారణం ఏంటంటే మా గోకవరం అమ్మవారికి కోటి రూపాయలు పెట్టి బంగారు చీర చేయిస్తున్నాను. అలాగే ఇరవై ఒక్క లక్ష పెట్టి బంగారు కిరీటం చేయించాము, ఆల్రెడీ పద్నాలుగు లక్షలు ఇచ్చాను. కోరుకొండలోని సుబ్రహ్మణ్యేశ్వర వారి ఆలయానికి ఇరవై ఐదు లక్షలు పెట్టి వేలాయుధం కూడా చేయించడం జరుగుతుంది. అభయాంజనేయ స్వామి వీర్లంకుల ఆలయానికి యాభై నాలుగు అడుగుల విగ్రహానికి పది లక్షల రూపాయలు ఇస్తున్నాను. కాసారం గుడికి పన్నెండు లక్షలు, మాదికొండం తల్లి గుడికి పన్నెండు లక్షలు, ఇలాగా భారీ విరాళాలు ఇవ్వడమే నా అనేక విధాలుగా చేస్తున్నాను. మా ఊరి కోనేరు నిర్మాణానికి కూడా దాదాపుగా పద్దెనిమిది లక్షల దాకా అవుతుంది, దాంట్లో కూడా నా భాగం ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున కాకినాడ నన్ను హక్కులు చేర్చుకుని గంగాపాత్ర శ్రీనివాస్ గారి ద్వారా మా బీజేపీ నాయకుల ద్వారా ఇక్కడికి వచ్చి ఈ మహాశివుడి యొక్క అభిషేకానికి నాకు ఇంత అవకాశం కల్పించారు. తప్పనిసరిగా వారితో చర్చించి ఆ ఆలయ నిర్మాణానికి ఏదైతే సహకారం అందవలసి వస్తుందో దానికి సంబంధించి నేను సంపూర్ణంగా వారికి సహకరిస్తానని తెలియజేస్తూ వారిని బడ్జెట్ అది వేసుకుని నా దగ్గరికి వస్తే నేను ఎంతవరకు చేయగలను వాళ్ళకి కూడా సహకారం తెలియజేస్తూ, నేను చేయడమే కాకుండా నాకు తెలిసిన ప్రముఖులందరి దగ్గర నుంచి కూడా భారీ విరాళాలు సేకరించి ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి కావలసిన సదుపాయాలు కలగజేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశం మీద ముప్పేట దాడి జరుగుతుంది.
సోము శరణు లాంటి దుర్మార్గులు కొంతమంది లక్షలాది కోట్లాది డాలర్లు భారతదేశంలోకి పంపించి ఇక్కడ వేరే మతాలను డెవలప్ చేసి భారతదేశం యొక్క ఐక్యతను దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో మా నాయకుడు నరేంద్ర మోడీ గారు, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు, అస్సాం చీఫ్ మినిస్టర్ వంటి వాళ్ళు నిజంగా భగవంతుని యొక్క అవతారాలుగా వాళ్ళు పుట్టి ఈ రోజున హైందవ ధర్మాన్ని కాపాడమే కాకుండా అన్ని మతాల వాళ్ళకి కూడా గౌరవిస్తూ భారతదేశం యొక్క ప్రతిష్టను ముందుకు తీసుకెళ్తున్నారు. ఎక్కడైనా సంకుచిత భావంతో ప్రవర్తించినట్టయితే ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి ఒక తప్పు వేలెత్తి చూపించేవి. ఆయన అన్ని మతాలని గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ అంటే ఓన్లీ హిందువుల పార్టీ మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ అంటే క్రైస్తవులు భారతీయుల పార్టీది, దాంట్లో క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు ఉంటారని చెప్పని ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ప్రపంచ దేశాలందరి చేత కొనియాడబడుతున్నారు నరేంద్ర మోడీ గారు. అలాగే మా నాయకురాలు పురంధేశ్వరి గారు కానీ, మా నాయకుడు సోము వీర్రాజు గారు కానీ, మా నూతన రాష్ట్రాధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కానీ, మా కాకినాడ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు బిక్కి బిక్కిన విశ్వేశ్వరరావు గారు, అలా రాజమండ్రి అధ్యక్షులు పిక్కి నాగేంద్ర వారి వారి అందరి స్ఫూర్తితోటి మేమందరం నరేంద్ర మోడీ స్ఫూర్తితో పనిచేస్తున్నాం. మాలకొండ గారు కూడా మాకు ఇక్కడికి వచ్చాక కలిశారు. వారితో కలిసి స్వామివారికి అభిషేకం చేస్తూ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఏదేమైనా కాకినాడ ప్రజలందరికీ మా కుటుంబంగా నన్ను అప్పులు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక మీదట కాకినాడలో కూడా నేను చేసే మంచి దాకా పదిహేను కోట్ల రూపాయలు వెచ్చించి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ కూడా నా సేవా కార్యక్రమాలు అవకాశం వస్తే చేసుకుంటానని తెలియజేస్తూ మీకు అమ్మాల్సిన.